మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైథిలి స్కూల్ వాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి, సరే 10th class వరకు అవసరం లేదు సార్, ఇద్దరు బిడ్డలకి 10th class వరకు మేమే ఉచితంగా చెప్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు 10th class వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు. రెండోది ఏంటంటే ఈ 10th class దాకా కూడా వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు, ఫీజులు అంతవరకు అంతే కదమ్మా. ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటే నేను అండగా ఉంటాను. 10th తర్వాత మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, బహుశా అప్పటికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు, ఆ బాధ్యతల్ని అప్పచెప్తా మీకు. దానికి నా ఇద్దరు కూతుర్లకు బాధ్యతలు అప్పచెప్తా, చెరువు బిడ్డని బాధ్యత తీసుకోమని వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది కాకుండా నేను కానీ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కలిసి ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు మీ కుటుంబానికి ఇస్తాను తల్లి. అదలన్నా పట్టుకోమన్నా తీసుకున్నాను. ఏమ్మా మీ అన్ని ఇచ్చాడు అనుకోమ్మా. జాగ్రత్త అమ్మా, దీన్ని ఎవరున్నా జాగ్రత్త ఇంట్లో పెట్టండి అమ్మా. ఎవరు ఉండరమ్మా.